భక్త జనసంద్రం గంగమ్మ ఒడిని చేరినట్లు, ఆధ్యాత్మిక తరంగం యమునా, సరస్వతి నదులను తాకినట్లు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా భక్తి ప్రపత్తులతో ఘనంగా జరుగుతోంది. తెల్లవారుజామున పుణ్య గడియలు సమీపించగానే భక్తులు త్రివేణి సంగమంలో తొలి షాహీస్నాన్ ఆచరించారు. ఏకంగా 40 లక్షల మంది భక్తులు తొలి పుణ్యస్నానాలు చేసినట్లు కుంభమేళా అధికారులు ప్రకటించారు. లక్షలాది మందితో ప్రయాగ్రాజ్ కుంభమేళా ఘాట్లన్నీ నిండిపోయాయి. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతమైన ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం భక్తజన సంద్రమైంది. పవిత్ర పౌష్ పౌర్ణమి గడియలు సమీపించగానే లక్షలాది మంది తొలి షాహీ స్నాన్లో పాల్గొన్నారు. పౌష్ పౌర్ణమి రోజు శ్రీహరిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కవచ్చని, జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అదే విశ్వాసంతో పుణ్య స్నానాలు ఆచరించేందుకు లక్షలాది మంది భక్తులు ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. వివిధ ప్రాంతాలకు చెందిన 40 లక్షలకు పైగా ప్రజలు మొదటి పవిత్ర స్నానం చేశారని కుంభమేళా అధికారి విజయ్ కిరణ్ ఆనంద్ వెల్లడించారు. పౌష్ పౌర్ణమి ముందు రోజైన ఆదివారం మహాకుంభ్ నగర్లో 50 లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించారని వివరించారు. ఉత్తరప్రదేశ్ సర్కారు చేసిన ఏర్పాట్లతో త్రివేణి సంగమ ప్రాంతం ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లుతోంది.
कौशलेंद्राय महनीय गुणाब्धये चक्रवर्ती तनूजाय सर्वभौमाय मंगलम मंगल हो सभी का। ऐसी पवित्र कामना के साथ महाकुंभ 2025 के पहले स्नान का महापर्व प्रारंभ हो चुका है। ब्रह्म मुहूर्त में से ही पौष पूर्णिमा का सुंदर से लग्न हो गए हैं। बहुत योगों के साथ 144 वर्षों बाद लगने वाले इस महाकुंभ की दिव्य छटा में मां गंगा की, मां त्रिवेणी की गोद में लाखों श्रद्धालुओं का आगमन हो गया है। सभी लोग मां गंगा में डुबकी लगा रहे हैं। मां गंगा में डुबकी लगा करके अपने कल्याण के लिए प्रार्थना कर रहे हैं। आज विशेष स्नान के लिए सभी लोगों को ध्यान देना होगा कि आज पौष पूर्णिमा है, जो पितरों की पूर्णिमा है। पितरों के पितृदोष से मुक्त पाने के लिए, अपने पितरों को मोक्ष देने के लिए, जो आपके बीच में नहीं है उनकी आत्म शांति के लिए प्रत्येक प्रकार के संकल्पों को लेकर के 27 बार सूर्य को अर्घ्य दें और सूर्य की उपासना करते हुए अपने जीवन का कल्याण करने के लिए मां गंगा से प्रार्थना करें, भगवान शिव की उपासना करें। आज के दिन आप विविध प्रकार के दानों को भी करके अपने जीवन का कल्याण कर सकते हैं। क्योंकि जिस स्थिति में है आप, जहां हैं आप, यहां हैं तो आप अन्य किसी क्षेत्र में हैं तो वहां से भी 100 बार मां गंगा का स्मरण करें और सूर्य को 27 बार अर्घ्य दें। ऐसा करने से आपके जीवन की समस्त आपदाएं समाप्त हो जाएंगी और आपका कल्याण भी हो जाएगा।
కుంభమేళా ప్రారంభానికి ముందే ప్రయాగ్రాజ్ పెద్ద ఎత్తున సాధువులు, యోగులతో నిండిపోయింది. కుంభమేళా ప్రారంభానికి ముందే లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమ ప్రాంతానికి చేరుకున్నారు. పుణ్య గడియలు సమీపించగానే భక్తులు స్నానాలు మొదలయ్యాయి. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో ఘాట్లన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. కుంభమేళాకు లక్షలాదిగా తరలివచ్చిన భక్తుల కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఎత్తున ఏర్పాట్లు చేసింది.
లక్షలాది మంది ప్రజలు తరలిరావడంతో పోలీసులు, పారామిలిటరీ బలగాలు భద్రతను కట్టుదిట్టం చేశాయి. సీసీ కెమెరాలు, డ్రోన్లతో నిఘా పెట్టారు. అశ్వక దళాన్ని మోహరించారు. కుంభమేళా కోసం ప్రత్యేకంగా సీనియర్ ఐపీఎస్లను పర్యవేక్షక అధికారులుగా నియమించారు. ప్రశాంతంగా కుంభమేళా జరిగేలా చూడటమే తమ లక్ష్యమని కుంభ్ ఎస్ఎస్పీ రాజేష్ త్రివేది తెలిపారు. అవాంఛనీయ శక్తుల పట్ల పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నట్లు వివరించారు. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనున్న మహాకుంభమేళా భారతదేశ పురాతన సాంస్కృతిక సంప్రదాయాలను ప్రపంచానికి చాటుతోందని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యానించారు. భారతీయ విలువలు, సంస్కృతిని ఆదరించే కోట్లాది మందికి ఇది చాలా ప్రత్యేకమైన రోజు అని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. విశ్వాసం, భక్తి, సంస్కృతి అసంఖ్యాక ప్రజలను పవిత్ర సంగమంలో ఒకచోట చేర్చిందని పేర్కొన్నారు. మహాకుంభమేళా తరాలుగా భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వాన్ని, విశ్వాసం, సామరస్యతను ప్రతిబింబిస్తుందని వివరించారు.